Hi friends, welcome to KK Farms. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. గాయ్స్, ఈ వీడియో వచ్చి ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం పెండేల గ్రామం నుంచి బ్రదర్ అబ్దుల్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో భీమవరం మెట్టవాటానికి సంబంధించిన పుంజునైతే అమ్మకానికి చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్టయితే నెమలి కెక్కరగా బ్రదర్ మనకి చెప్తా ఉన్నారు. అలాగే ఈ పుంజు వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క బరువు 3.5 కేజీల వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే సుమారు 23 వరకు ఎత్తు ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. అలాగే దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకి దీనిని 8,500 రూపాయలుగా చెప్తున్నారండి. దీని యొక్క ధర చూసుకుంటే 8,500 రూపాయలుగా చెప్తున్నారు. ధర విషయంలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి ఈ కోడిపుంజు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా కొన్ని కొన్ని ప్లేసులకి ఇవ్వగలనని చెప్తున్నారు.